నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఇదిగో ఇదేంటో చూసారా?
పుచ్చకాయతో ఆడుకుంటున్నావా?
ఆడుకుంటున్నా పుచ్చకాయతో. ఇది ఆడుకునేలాగా కూడా లేదు, నా ఎంత ఉంది. ఇదిగో దీంతో మంచి జ్యూస్ చేసి మన పిల్లలందరికీ చూపిద్దాం. చక్కగా పెద్దమ్మ చేయటం చూసి అందరూ అమ్మలందరూ చేస్తే బుజ్జి బుజ్జి బాబులకి, చిన్ని చిన్ని బాబులకి అందరికీ పెట్టొచ్చమ్మా. చూడండి, ఇదిగో చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఇదిగో కోసుకుందాం. అదిగో ఇదిగమ్మా శుభ్రంగా గింజలు అవి తీసేసి మిక్సీ పడుతున్నాను. ఇదిగోమ్మా మిక్సీ చేసుకున్నాగా, ఇదిగో జ్యూస్ చేసుకున్నా ఇట్లా. ఇదిగో మన రోజ్ సిరప్ ఇది వేసుకుందాం, దీంట్లో కలుపుకుందాం. మనకి ఎన్ని గ్లాసులు కావాలో అంత కలుపుకుందాం. స్వీట్ దీంట్లోనే ఉంటుంది, మనం ఎక్కువగా వేసుకోక్కర్లేదు. ఇంకా మీకు కావాలంటే ఎక్కువ మీద వేసుకోండి కొంచెం. ఇదిగో సబ్జాలు నానబెట్టుకుని సబ్జాలు వేసుకుందాం. రోజ్ సిరప్ వేసుకున్నాం కదా, దీంట్లో సబ్జా గింజలు కూడా వేసాం. కొంచెం నిమ్మరసం పిండుదాం. మన ఐస్ ముక్కలు కూడా వేసుకుందాం. ఇగో మన పుచ్చకాయ ముక్కలు కూడా వేసుకుందాం అమ్మ, అక్కడక్కడ నోటి తగిలితే బాగుంటాయి. ఇలా వేసి పిల్లలకు పెట్టండి. చక్కగా చల్లటి సాయంకాలం వాళ్ళకి పెడితే వాళ్ళు తాగి ఎంత ఆనందపడతారో పిల్లలు పెద్దలు అందరూ తాగొచ్చమ్మా. చాలా బాగుంటుంది ఈ జ్యూసు. చక్కగా తెచ్చుకోండి, చేసుకోండి, పిల్లలకు పెట్టండి, మీరు తాగండి. హస్బెండ్ ఆఫీస్ నుంచి రాగానే ఆయనకి ఇవ్వండి, చల్లగా ఇస్తే హాయిగా ఉంటుంది. ఆయన కష్టపడి వచ్చిన కష్టం అంతా మర్చిపోతారు మగోళ్ళు కూడా. చక్కగా ఇలా చేసుకోండి అమ్మా, సమ్మర్ కదా, చేసుకోండి.
మంచి మార్కులు కొట్టేస్తారు హస్బెండ్ దగ్గర.
మంచి మార్కులు మరి కొట్టారు కదా. న్యాచురల్ అనమాట, కలర్స్ లేనిది, బయట కొనుక్కొచ్చుకున్న ఏమి లేదు ఇందులో. చక్కగా మన ఇంట్లో తయారు చేసుకుని చక్కగా పోసుకోవచ్చు. కాకపోతే రోజ్ సిరప్ స్మెల్కి అది బాగుంటుందని కొద్దిగా వేసాను అనమాట స్వీట్కి. చూడండి ఎంత బాగుందో. ఇలా పిల్లలకి చేసి పెట్టండి. దీంట్లోనే మనకి కొంచెం కావాలనుకుంటే ఇంకా చలవ చేయాలనుకుంటే సగ్గుబియ్యం కొద్దిగా ఉడకబెట్టేసి అవి వేసుకోవచ్చు, సేమియాలు ఉడకబెట్టి వేసుకోవచ్చు. ఇలా పిల్లలకి చేసి పెట్టండి, ఎంత బాగుంటుందో. చక్కగా పిల్లలు ఆనందిస్తారు. ఇదిగో అమ్మా మన జ్యూసు, న్యాచురల్ జ్యూస్ ఎంత బాగుందో చూసారా, కలర్ఫుల్గా. ఒకసారి టేస్ట్ చేద్దామే, రండి తాగుదాం. కూల్ కూల్గా ఉంది.
ఎంత బాగుందో, చాలా బాగుందమ్మా. రోజ్ సిరప్ వేసాం కదా, రోజ్ సిరప్ స్మెల్ వస్తూ పుచ్చకాయ స్వీటు, చక్కగా ఈ ఐస్ కూల్ కూల్ ఐస్ ఎంత బాగుందో, సబ్జా గింజలు అన్నీ కలిపి చాలా బాగుంది.
సబ్జా గింజలు
న్యాచురల్ జ్యూస్ అనమాట. చేయండి, పిల్లలకు పెట్టండి. పెద్దోళ్ళు మన ఇంట్లో అత్తయ్యలు మామయ్యలు వాళ్ళు ఉంటారు కదా, సాయంకాలం అప్పుడు వాళ్ళకి కూడా చేసి ఒక్కొక్క గ్లాస్ ఇచ్చేయండి. చక్కగా టీ కాఫీలు బదులు వేడి వేడి కాఫీలు అవి తాగకుండా, ఈ వేడిలో వేడి తాగకుండా వేడిలో చల్లదనం అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి అమ్మా, అందరూ బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా బాగుందో. సరే అమ్మా, ఉంటా, బాయ్.